హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
ఇవాళ మన రెసిపీ మిల్‌మేకర్ రైస్. అయితే దీన్ని సోయా రైస్ అని కూడా అంటారండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి.
అండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. రైస్కి సరిపడా ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, పచ్చిపప్పు, కొంచెం శనక్కాయ గుళ్ళు, కొంచెం కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి. ఇంకా కచ్చాపచ్చిగా దంచుకున్నానండి, అప్పటికప్పుడు వేసుకోండి. జస్ట్ 4 అంటే 4 మిరియాలు వేసుకోండి. కొంచెం చెక్క, కొంచెం చెక్క, 4 లవంగాలు వేసుకోండి. జస్ట్ ఒక ఎలాచీ ఇలా దంచేసుకోండి. ఎలాచీ మొత్తం కూడా అట్లా మంచిగా వేగనివ్వండి. ఇప్పుడు పచ్చిబఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు కలిపి వేసేసానండి. కొంచెం వేయించుకుందామండి పచ్చిమిరపకాయలు.